ఇవాళ ఎలా తిరగకుండా ఉంటుందో కూడా మీకు తెలుసు. ఇలాంటి సందర్భంలో ఒక ఎరా చూసిన మనుషులకి ఇలాంటి సన్మానాలు అంటే వాళ్ళని ఇండస్ట్రీ ఎట్లా గుర్తు చేసుకోదు కాబట్టి అట్లీస్ట్ ప్రజలన్నా గుర్తు చేసుకోవటం, ఇలాంటి సాంస్కృతిక సంఘాలు గుర్తు చేసుకోవటం నిజంగా ఒక తృప్తినిస్తుంది. ఇవన్నీ యాక్చువల్గా ఇండస్ట్రీ చేయాలి, ఇలా కళా సంస్థలుగా చేయాల్సింది. నిజంగా సినిమా ఇండస్ట్రీ నుంచి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సంస్థలు కొన్ని చేయాలి. అన్ఫార్చునేట్గా మాలో ఉన్న రాజకీయాలు ఇంకోటి ఇంకోటి కానీ మేము ఎవరికి సన్మానం చేయం, ఎవరు బాగుంటే కూడా చూడలేము మేము. సో ఇది వాళ్ళ Yuva Kala Vahini వారు ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
బయట ఎక్కడ భోజనం చేయకపోయారా అంది. Nageswara Rao గారు మీసం పెంచారు. చాలాసార్లు పెంచుతుంటారు కదా సారు, మీసానికి అందం వచ్చింది. కళ్ళు మహానుభావుడు భగవంతుడు ఆ బ్రహ్మదేవుడు ఎంత ఆలోచించి ఇచ్చారో మహానుభావుడికి ఆ కళ్ళు మొత్తం కళ్ళతోనే. Telugu సినిమాకు అభినయానికి పెద్ద బాలశిక్ష డాక్టర్ Akkineni Nageswara Rao గారు ప్రధాన ఆసనంలో ఆసనంలో ఉన్నటువంటి ఈ సభకు మనసారా నమస్కరిస్తూ Yuva Kala Vahini వాళ్ళని చూస్తుంటే జాలేస్తుంది. సుబ్రహ్మణ్య గారికి సన్మానం చేస్తే ఆయన చేతికి ఎముకలేదు, 4 రూపాయలు ఇస్తారేమో, సంస్థలు బాగుపడతాయి అని ఆలోచించాల్సిన టైంలో కేవీ రెడ్డి గారి పేరుతో అవార్డు ఇవ్వడం, రాజమౌళి గారికో లేకపోతే పూరి జగన్నాథ్కో శ్రీను వైట్లకు సన్మానం చేస్తే బెటర్ కదా, క్రేజు జనం వస్తారని చెప్పి అనుకుంటున్న టైంలో కోదండరామరెడ్డి గారికి ఇవ్వడం, వీళ్ళకి ఆలోచన లేదా, వీళ్ళకి సలహా ఇచ్చేవాళ్ళు ఎవరు లేరని అర్థం కాదు నాకు. అంటే విలువలకు ప్రాధాన్యం ఇచ్చే సంస్థ Yuva Kala Vahini అన్నది మరొకసారి ఆ సంస్థ ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా నిరూపించుకుంది. కేవీ రెడ్డి గారు, నేను యాక్ట్ చేసిన నా సినిమా మొట్టమొదటి సినిమా మిస్టర్ పెళ్ళాం సినిమా నేను కేవలం 17 సార్లు 18 సార్లు చూశాను. Mayabazar సినిమా 52 సార్లు చూశాను. ఇంతకంటే ఒక ప్రేక్షకుడిగా కేవీ రెడ్డి గారి గొప్పతనం గురించి చెప్పే అర్హత కానీ స్థాయి కానీ నాకు లేవు. కేవీ రెడ్డి గారు లాంటి దిగ్దర్శకుడు ఉన్న సినిమా పరిశ్రమలో నేను కూడా ఎక్కడో ఒక భాగస్వామిని, ఒక నటుడిని కాగలిగానంటే నేను నా భార్య బిడ్డలు ఆజన్మాంతం మేము ఆనందంగా చెప్పుకోదగ్గ అంశం. అందుకు కారకులైన మా అమ్మా నాన్నకి, బాపు రమణ గారికి హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ, కోదండరామరెడ్డి గారు చాలా ఇష్టమైన దర్శకుల్లో ఒకరు. ఏనాడు ఆయన మొహంలో కోపం చూడాల.
కొంతమందికి భగవంతుడు కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడు. బ్రహ్మదేవుడు నీకు కోపం అనే ఎక్స్ప్రెషన్ ఇవ్వాల. ఏదో ఏసీ రూమ్లో పనిచేస్తున్నట్టుగా ఉంటుంది, అంత కూల్గా ఉంటారు డైరెక్టర్ గారు. అంత హాయిగా వర్క్ చేసి తనకు కావాల్సిన జాగ్రత్తగా రాబట్టుకుంటూ. ఇన్ని మాటలెందుకు? ఒక మెగాస్టార్ విశ్వరూపాన్ని వెండితెర మీద ఇది ఇతని సత్తా అని ఆవిష్కరించిన దర్శకుడు ఖైదీ సినిమా ద్వారా అందరూ అగ్ర హీరోలకి అద్భుతమైనటువంటి హిట్లు ఇచ్చాడు ఆయన. అటువంటి గొప్ప దర్శకుడు, మంచి మనిషి, మానవత్వం ఉన్న మనిషి కోదండరామిరెడ్డి గారికి ఈ అవార్డు ఇవ్వటం అనేది సముచితంగా భావిస్తూ, ఈ అవార్డుకు కోదండరామిరెడ్డి గారిని ఎంపిక చేసిన న్యాయ నిర్ణేతలను హృదయపూర్వకంగా వారికి నమస్కరిస్తూ, Yuva Kala Vahini సంస్థకి వారి అంటే నేను ఎప్పుడు ముగిస్తానో నాకంటే ముందు మీరు చేస్తే మైకు తీస్తారండి నెక్స్ట్ అనౌన్స్మెంట్ కోసం. సరే, సమయభావం అనేది ఒకటి పెట్టారు కాబట్టి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మరొకసారి సభను అలంకరించిన నామధారి టెంట్ హౌస్ వాళ్ళకి, రవీంద్ర భారతిని అలంకరించినటువంటి రవీంద్ర భారతి స్టాఫ్కి అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అందరినీ మించి ఎదురుగుండా ఎర్ర అంకెలతో ఆ గడియారం పెట్టిన వాళ్ళకి మనసారా వాళ్ళకి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.